హలో ఫ్రెండ్స్, నైన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి అలా వెహికల్స్తో వెళ్తూ ఉంటారు. ఇక ఒక కారు వచ్చి ఆగుతుంది. అప్పుడు వీళ్ళు అలాగే ఆగిపోయి చూస్తూ ఉంటారు. అందులో నుంచి జెండే దిగుతాడు. దిగిన తర్వాత జెండే అక్కడికి వచ్చేస్తాడు. ఆర్యని చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆర్య వాళ్ళు దగ్గరికి వస్తారు. ఇక రాగానే ఇంకా ఈ పెళ్ళి నువ్వు కావాలని తను చేసుకుంటుంది అని అనుకోవద్దు, మామూలుగా జరుగుతుందని కూడా ఆలోచించొద్దు, ఇదన్నిటికీ కారణం వేరే ఒకడున్నాడు అని అంటే ఎవరు సార్ వాడు, ఎందుకు ఇలా చేస్తున్నాడు అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి వాడు ఎందుకు చేస్తున్నాడో మొత్తం అంతా నీకు తెలియాలి అని అంటూ జెండే అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడు జెండే చెప్తూ ఉంటాడు. ఇక బిజినెస్ గురించి ఆర్యవర్ధన్ అని చెప్పేసి మొత్తం ఇక్కడ చెప్పినట్టుగా ఇంకా ఆర్య ఎలా బతికాడు, ఎలా లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, ఆ తర్వాత పిల్లలు అను చనిపోవటం, ఆర్య చనిపోవటం అదంతా చెప్తూ ఉంటే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అందరూ వింటూ ఉంటారు. ఇక గుళ్ళో అనూప్కి పెళ్లి జరుగుతూ ఉంటే అక్కి రవి అక్కడికి పరిగెత్తుకొని వెళ్ళిపోతారు కదా. యాదగిరితో అక్కి ఇలా అంటూ ఉంటుంది, ఆమె ఇప్పుడు ఈ పెళ్ళి ఆగిపోవాలి అంటే తన ఏంటో తన గతం ఏంటో తనకి తెలియాలి, లేదంటే ఈ పెళ్ళి ఆగదు, ఇప్పుడు చెప్పేయాలి అని ఏంటో అక్కి అంటుంది. మరి ఆర్యకి నిజం జెండే చెప్పినట్టుగానే అక్కికి తెలుస్తుందా, అక్కి అక్కి అనుకి చెప్తుందా లేదా అనేది రాబోయే నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇక ఈ విషయాలు తెలుసా ఏంటో కానీ రాజేష్ చాలా కంగారు పడుతూ ఉండటం చూపిస్తూ ఉంటారు. ఇక అక్కి అనుతో నిజం చెప్తే ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది, అను ఆర్యకి ఇద్దరికి నిజం తెలుస్తుందా, ఒక్కటవుతారా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.